ప్రొద్దుటూరు AVOPA సర్వసభ్య సమావేశంలో AVOPA జెండాను ఆవిష్కరించడం జరిగినది. రాష్ట్ర కార్యవర్గ సభ్యులుగా ప్రమాణ స్వీకారం చేయని పది మందికి నేడు ప్రమాణ స్వీకారం చేయించడం జరిగినది. అందులో పలుకూరు సుబ్రహ్మణ్యం గారి ఆరోగ్యం బాగాలేనందున ఇంటి వద్దనే ప్రమాణ స్వీకారం చేయించడం జరిగినది. ప్రొద్దుటూరు మహిళా విభాగం అధ్యక్షురాలికి చిరు సన్మానం చేయడం జరిగినది. అలాగే నూతనంగా ఎన్నికైన ఉపేంద్రను సన్మానం చేయించడం జరిగినది. అలాగే రాష్ట్ర పెద్దలను సన్మానం చేయడం జరిగినది. కార్యక్రమంలో శంకర్ నారాయణ గారు మరియు మలిపెద్దు నాగేశ్వరరావు గారు ప్రసంగించడం జరిగినది. మహిళా విభాగం చైర్పర్సన్ ఆర్వేటి నిర్మల గారు ప్రసంగించడం జరిగినది. మాలేపాటి వెంకట్రామ్ గారు సభకు అధ్యక్షత వహించడం జరిగినది. మహిళా విభాగం చైర్పర్సన్ నిర్మల చిన్న సుబ్బారావు దంపతులను సన్మానించడం జరిగినది. అడహక్ కమిటీ సభ్యులను సన్మానించడం జరిగినది. అడహక్ కమిటీ సభ్యులను సన్మానించడం జరిగినది. హరికృష్ణ, రాజశేఖరు, చీతిరాల శ్రీనివాసులు, బొచ్చు నారాయణమూర్తి పది మంది అధికారులను సన్మానించడం జరిగినది. నేను మళ్ళీ షూపి పోవాలి.
ఎగిరింది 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 మన జెండా, మన జెండా, సప్తవర్ణాల AVOPA జెండా, సప్తవర్ణాల AVOPA జెండా. ఎగిరింది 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 మన జెండా, మన జెండా, సప్తవర్ణాల AVOPA జెండా, సప్తవర్ణాల AVOPA జెండా. త్యాగానికి ప్రతిరూపంగా, సేవకే ప్రతిబింబంగా ఎగిరింది మన జెండా, మన జెండా, సప్తవర్ణాల AVOPA జెండా, సప్తవర్ణాల AVOPA జెండా.
సార్ మాకు వినపడలేదు సార్.
మీరు బయటకు వస్తే
పలుకూరు సుబ్రహ్మణ్యం నేను
కొంచెం గట్టిగా సార్, మాకు సౌండ్ వినపడలే.
సన్న పలుకూరు నందయ్య
ప్రమాణ స్వీకారం ఇక్కడే చేస్తున్నాము. మీరు రాలేదు.
AVOPA ఆంధ్రప్రదేశ్ అంటే ఇరవై నాలుగు ఇరవై ఆరు సంవత్సరాలకు గాను నూతన కార్యవర్గంలో రీజనల్ సెక్రటరీ పదవి చేపట్టారు. నా పదవి సంస్థ నిర్దేశించిన నియమ నిబంధనలు సంస్థ చేపట్టే కార్యక్రమాలను కంగ్రాచులేషన్స్.
రైట్ సైడ్ తిరిగి లోపలికి బయటకు వస్తుంది.
కూర్చోండి, కూర్చోండి.
సైడ్.
బాధ్యతను ఊత అప్పగిస్తున్నారు.
ఇది హైలైట్ ఈరోజు.
శుభాకాంక్షలు
అది కాదు, పలుకూరు సార్.
అయ్యో అమ్మ.
ప- పలుకూరి.
ఆళ్లగడ్డ మన వైస్ ప్రెసిడెంట్ ప్రభాకర్.
ఎగిరింది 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 మన జెండా, మన జెండా, సప్తవర్ణాల AVOPA జెండా, సప్తవర్ణాల AVOPA జెండా. సమభావం సహకారం, సమభావం సహకారం సుమాలే విజయంగా, సమ సమాజ నవ సమాజ నిర్మాణమే ధ్యేయంగా, త్యాగానికి ప్రతిరూపంగా, సేవకే ప్రతిబింబంగా, త్యాగానికి ప్రతిరూపంగా, సేవకే ప్రతిబింబంగా, ప్రగతే ఆదర్శంగా ఐక్యత మన బలంగా, ప్రగతే ఆదర్శంగా ఐక్యత మన బలంగా, ఎగిరింది ఎగిరింది మా హృదయ గీతి అందుకో, విశ్వజననీ వాసవి మా హృదయ గీతి అందుకో, నిత్య పూజా సత్య సింధు ఆత్మహారతి అందుకో, నిత్య పూజా సత్య సింధు ఆత్మహారతి అందుకో, కలం పాడగ కలం సాగగ సేవ వీనియ మ్రోగగా, కలం పాడగ కలం సాగగ సేవ వీనియ మ్రోగగా, విశ్వజననీ వాసవి మా హృదయ గీతి అందుకో, సౌహార్ద ఆర్ద్రత నిండగా, స్నేహ దీపం వెలుగగా, సహకార బంధం నిలువగా, ప్రగతి పుష్పం విరియగా, భక్తితో నిన్ను కొలుతుము, విశ్వశాంతికి నిలుతుము, భక్తితో నిన్ను కొలుతుము, విశ్వశాంతికి నిలుతుము. విశ్వజననీ వాసవి మా హృదయ గీతి అందుకో. విశ్వజననీ వాసవి మా హృదయ గీతి కందుకో, మా హృదయ గీతి అందుకో. జై వాసవి.
జై జై వాసవి.
అభివందనం. ఎగిరింది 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 మన జెండా, మన జెండా, సప్తవర్ణాల AVOPA జెండా, సప్తవర్ణాల AVOPA జెండా. జై వాసవి.